మా తాత బిషప్పు, ఇలాంటి మాటలు ఉంటాయి మీ మెయిన్ లైన్ చర్చిల్లోకి వెళ్తే. కాబట్టి తరతరాల క్రైస్తవుని నీ వారసత్వమా, మనవళ్ళు బీటెక్లు తాతయ్యలు బీటీహెచ్లు తరమా. ఇప్పుడు అంతా రిటైర్ అయిపోయినాక చేస్తున్నారు కదండి. రిటైర్ అయిపోయినాక ఏం పని లేదు, ఆడి పనులన్నీ అయిపోయి లాస్ట్ పనికి మాల పనులు ఏంటంటే దేవుడి పని, అప్పుడు వస్తాడు. అసలు ఈ చర్చిలన్నింటిలో ఎందుకు ప్రాబ్లం అవుతారు? రిటైర్ అయిపోయిన వాళ్ళే. రిటైర్ అయిపోయి ఏ పని పాటల కూర్చొని రాజకీయాలు ఆడుతుంటారు. అసలు ఆ చర్చిల్లో రిటైర్ అయిపోయిన వాళ్ళకి పోస్ట్ ఏమంటే గవర్నమెంట్ ఒకటి తీసేస్తే నీ పని నాకెందుకు, ఏమంటే అంతే కదా, గవర్నమెంటే నువ్వు పనికిరావన్నాడు. చర్చిల్లో పనిచేసేది ఎవరు? రిటైర్. వీళ్ళకి పని అక్కడ అన్ని రాజకీయాలు ఆడి ఆడి ఎవరు చర్చిలో ఆడతారు. కాబట్టి తరతరాల క్రైస్తవ నీ వారసత్వమా, మనవళ్ళు బీటెక్లు తాతయ్యలు బీటీహెచ్లు ఈ తరమా అని చాలా విషయాలు రాసి రిటైర్ అయిపోయాక రిలాక్స్గా లుంగి చుట్టినంత ఈజీగా అంగి తొడిగేస్తావని రాశాను. అది చాలా పెద్దది.